ఈరోజు ప్రభుత్వ వైద్యశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి ప్రభుత్వ వైద్యులు విధులకు డుమ్మా కొడుతున్నటువంటి వాటికి నిరసనగా CPM పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు డోన్ ప్రభుత్వ వైద్యశాల ముందర ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు డోన్ పట్టణంలో ఉన్నటువంటి వైద్యశాల చూడడానికేమో సూపర్గా ఉంది. ఇక్కడ వైద్యులు మాత్రం ప్రజలకు సేవలు మాత్రం నీళ్లుగా తయారైనటువంటి పరిస్థితి. డోన్ పట్టణంలో 100 పడకల హాస్పిటల్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు అరకొరగా ఉన్నటువంటి దుర్భర పరిస్థితి డోన్ పట్టణంలోని ఉన్నటువంటి వైద్యశాలలో దాపురించింది. అదే కాకుండా ఈ డోన్ పట్టణంలో ప్రభుత్వ వైద్యశాలలో వైద్య సేవలు అందించాల్సినటువంటి ప్రభుత్వ వైద్యులు ఇక్కడ వచ్చినటువంటి ప్రమాదాలకు గురయ్యో లేకపోతే అనేకమైనటువంటి గాయాల బారిన పడి ఇక్కడికి వచ్చినటువంటి పేద ప్రజలకి సేవలు అందించాల్సినటువంటి వైద్యులు ఏ చిన్న సమస్య పైన వచ్చినా కూడా కర్నూలుకి ప్రభుత్వ వైద్యశాలకి రెఫర్ చేసేటువంటి పరిస్థితి డోన్ పట్టణంలో దాపురించింది. ఈ వైద్యుల తీరు పైన అనేక సందర్భాలలో అనేక సార్లు కూడా ఈ వైద్యుల తీరు సరిగా లేదని కూడా అనేక సందర్భాలు తెలియజేసినా కూడా వారి వంకర బుద్ధి మాత్రం మానలేదు. ఇక్కడ ఉన్నటువంటి వైద్యుల పరిస్థితి వల్ల ఈ డోన్ ప్రభుత్వ వైద్యశాలకి రావాలంటేనే పేద ప్రజలు భయపడేటువంటి పరిస్థితి దాపురించేటువంటి పరిస్థితి దాపురించింది. ఈ వైద్యుల ప్రభుత్వ వైద్య సేవలను ప్రజలకు అందించినటువంటి వైద్యుల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నటువంటి వైద్యులను తక్షణమే విధుల నుంచి తొలగించి ఈ ప్రభుత్వ వైద్య సేవలను ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి పైన ఉందనేది గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఈ ప్రభుత్వ వైద్య సేవలను ప్రజలకు అందించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వ వైద్యుల పైన తక్షణమే సమగ్ర విచారణ జరిపించి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వారు అవలంబిస్తున్నటువంటి విధానానికి వ్యతిరేక విధానాలని ఎండగట్టాలి. అదేవిధంగా ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభుత్వ సూపరింటెండెంట్ వైద్యశాల సూపరింటెండెంట్ గారు హనీఫ్ గారు వారు కుర్చీకే పరిమితమయ్యారు. కానీ ఏ వైద్యులు వస్తున్నారు, ఏ వైద్యులు ఏ విధమైనటువంటి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి చూసేటువంటి పరిస్థితి కూడా సూపరింటెండెంట్ వివరించడం లేదు. ఇక్కడ పూర్తిగా ఈ వైద్యశాల నీరు గారడానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య సేవలు ప్రజలకు అందకోకుండా పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారి నిర్లక్ష్య ధోరణి, వారి యొక్క నిర్లక్ష్యమే కంటికి కనపడతా ఉంది. తక్షణమే ఫస్ట్గా చర్యలు తీసుకోవాల్సింది సూపరింటెండెంట్ గారి పైనే. వారిపైన సమగ్ర విచారణ చేసి వారిని తక్షణమే ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలని CPM పార్టీగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఆదివారం అయినా కూడా ఇప్పుడే దాదాపుగా ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది దాదాపు 11:30 12 గంటలకి విధులకు వచ్చేటువంటి దుర్భర పరిస్థితి డోన్ ప్రభుత్వ వైద్యశాలలో దాపురించింది. ఈ ప్రభుత్వ వైద్యశాల పైన ప్రభుత్వం పైన నమ్మకం కలగాలంటే ఇలాంటి వైద్యులను పైన చర్యలు తీసుకుంటేనే ప్రజలకి ఈ ప్రభుత్వం పైన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి పైన నమ్మకం.